జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి,
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి భారతదేశ ప్రజానికానికే కాకుండా ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి తాలూకా 127వ జయంతి మహోత్సవాలను ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నడిబొడ్డున ఏర్పాటు చేసినటువంటి రాజుగారు మరియు మిత్రమండలి శ్రీకాకుళం జిల్లా తరపున ఏర్పాటు చేయడం అన్నది గర్వకారణం. ఈరోజు సమాజానికే స్ఫూర్తి ప్రదాత, విప్లవానికి నాంది ప్రదాత, ఏదైతే భారతదేశ స్ఫూర్తిని నలుమూలలకు కూడా విస్తరింపజేసినటువంటి ఏకైక విప్లవ నాయకుడు తాలూకా స్ఫూర్తిని పొంది రగిల్చినటువంటి ఆయన తాలూకా స్ఫూర్తిని ప్రతి ఒక్క యువత కూడా, భారతీయ యువతి యువకులు కూడా స్ఫూర్తిని పొందాలని చెప్పేసి తెలియజేస్తూ ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకొని ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో తాడిత పీడిత నిమ్న వర్గాలకు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలకు ఎవరికి అన్యాయం జరిగినా వారి పట్ల నిలిచి నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడిగా ప్రపంచ రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ ఆవిర్భావానికి నాంది పలకడానికి ప్రధాన కారకులు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పేసి తెలియజేస్తూ అటువంటి మహానాయకుడు తాలూకా స్ఫూర్తిని పొంది ముందుకు పోతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ అన్ని వర్గాలు కూడా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి మంచి సదవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడిగా మా టీం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.
అందరికీ నమస్కారం అండి. స్వతంత్ర సమరయోధులు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతిని సందర్భించుకొని రాజుగారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మేము పాల్గొనడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి స్వతంత్ర సమరయోధుల్ని స్మరించుకోవడం అనేది జనసేనకి ముందు నుంచి ఉన్నది. కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇలాంటి కార్యక్రమాల్లో జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొనడం మా జన్మ సుకృతం అయింది. జై జనసేన, జై హింద్.
భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పెట్టినటువంటి స్వాతంత్ర సమరయోధుల్లో మన ఉత్తరాంధ్ర ముద్దబిడ్డ శ్రీ అల్లూరి సీతారామరాజు గారు మన దేశానికి ఎలాంటి స్ఫూర్తినిచ్చారంటే, ఒక ప్రాణం ఖరీదు ఒక దేశానికి ఉపయోగపడుతుందంటే ఆ ప్రాణాన్ని ఇలా తృణ ప్రాణంలో త్యాగం చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మన ఉత్తరాంధ్రకి అయినటువంటి వ్యక్తి కావడం నిజంగా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. పవన్ కళ్యాణ్ గారు ప్రతి క్షణం చెప్తూ ఉంటారు, స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తుల్లో వారిని మనం గౌరవించుకుంటూ వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఇక్కడ రాజుగారు ఏర్పాటు చేసిన విగ్రహానికి పూలమాల వేయడానికి విచ్చేసినందుకు మేమందరం నిజంగా ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతిని పురస్కరించుకొని శ్రీకాకుళం నియోజకవర్గంలో ఈరోజు మనకి పిఎన్ కాలనీ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారికి జనసేన పార్టీ శ్రీకాకుళం నియోజకవర్గం తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనందరం ఒకటి గుర్తుంచుకోవాలి, స్వాతంత్రం కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు గారిని ఇలా గౌరవించుకోవడం అనేది మనందరికీ కూడా చాలా గర్వకారణమైన విషయం. ఇలాంటి విషయంలో జనసేన పార్టీ అనేది ఎప్పుడూ ముందుంటుంది. స్వాతంత్రం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తుంటారు, ఏదైనా ప్రభుత్వ పథకం ఉంటే ఖచ్చితంగా స్వాతంత్ర సమరయోధుల పేర్లు పెట్టాలి అని చెప్పేసి. అది జనసేన పార్టీకి స్వాతంత్ర సమరయోధుల పట్ల, విప్లవకారుల పట్ల ఉన్న నిబద్ధత. దీన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఇలా దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవించుకోవడం అనేది ఈరోజు నిజంగా మనకు అందరికీ గర్వకారణం. ధన్యవాదాలు.
నా పేరు పైడి మురళీమోహన్, జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. అయితే ఈరోజు స్వతంత్ర వీరుడు మన అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీకాకుళంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కొన్ని వందల సార్లు చెప్పుంటారు, అల్లూరి సీతారామరాజు గారు నేను పార్టీ పెట్టడానికి ఒక ఇన్స్పిరేషన్ అని. నిజంగా ఈ యువతరానికి అల్లూరి సీతారామరాజు గారి చరిష్మా ఎంతో అవసరం ఉంది. ప్రతి క్షణంలో ప్రతి పనిలో కూడా ధైర్యంగా ఉండడంలో మన అల్లూరి సీతారామరాజు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ యొక్క దేశ రాజకీయాలను కానీ ఈ యొక్క దేశ భవిష్యత్తుని కానీ మార్చే శక్తి యువతలో ఉంది. యువత అందరూ కూడా అల్లూరి సీతారామరాజు గారిని ఆదర్శంగా తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, అల్లూరి సీతారామరాజు గారు అంత తెగింపు ఉండాలని. ఆ తెగింపు లేకపోతే ఈరోజు ఈ యొక్క రాజకీయ మనుగడని సాగించడం చాలా కష్టం. ఆ తెగింపు అనేది జనసేన పార్టీలో కార్యకర్తల్లో యువతలో ప్రతి క్షణం నింపుతూ ముందు తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాకు ఆయన తెలియకపోయినా సరే ఆయన పోరాటాలు చదువుతున్నాము, ఆయన యొక్క పోరాటాలని ప్రతి క్షణం తెలుసుకుంటున్నాం. ఆయన మాకు ఇన్స్పిరేషన్గా నిలిచినందుకు నిజంగా అల్లూరి సీతారామరాజు గారు మళ్ళీ పుడితే ఎలా ఉంటుందో ఈ జనరేషన్లో పవన్ కళ్యాణ్ గారు చూస్తే అలాగే ఉంది మాకు. ఈ యొక్క సందర్భంగా ఆయనకి మా యొక్క జనసేన పార్టీ తరఫున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.